నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం కుంభలగ్నం వారికి ఏ దశలు కలిసి వస్తాయి, ప్రతి ఒక్క లగ్నానికి మనం ఈ ఈ కుంభలగ్నం వారి జీవితం ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా బ్లూ ప్రింట్ ఉంటుంది, వీళ్ళు ఈ రంగాల్లో రాణిస్తారు, వీళ్ళ యొక్క కెరీర్లో ఇటువంటి ఈ సమయంలో కరెక్ట్గా వీళ్ళకి బ్రేక్ ఉంటుంది. సో ఇట్లా మనం ఐడెంటిఫై చేయడం ఎలా అంటే, భాగ్యోదయం పర్టికులర్గా కలుగుతుందండి ప్రతి ఒక్క లగ్నానికి, కొన్ని గుడ్డి గుర్తులున్నాయి జ్యోతిష్ శాస్త్రంలో అని చెప్పేదానికి లేదు. అంటే రీసెర్చ్ పరంగా కొంత అనుభవపూర్వకంగా కొంత పం కొంతమంది పండితుల అభిప్రాయాలు సేకరించిన తర్వాత, మనం ఓన్గా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఎలా అంటే, కుంభలగ్నం వారికి పలానా రంగంలో రాణిస్తారు, కుంభలగ్నం వాళ్ళలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ కుంభలగ్నం వారు ఏ విధంగా ఉంటారు, వీళ్ళ యొక్క మైండ్ పవరు ఏ విధంగా ఉంటుంది, ఈ కుంభలగ్నంలో పుట్టిన ప్రముఖులు ఎవరున్నారు. సో వీటి గురించి మనం మాట్లాడేటప్పుడు ఫస్ట్ నాకు బాగా నచ్చిన జాతకంలో కుంభలగ్నం జాతకంలో మెయిన్ ఏంటంటే రామకృష్ణ పరమహంస గారి జాతకం. సో రామకృష్ణ పరమహంస గారి జాతకం అంత విశిష్టత ఏంటి అని అంటే, జనరల్గా ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను, మంచి పేరు ప్రఖ్యాతులు గల జాతకాలు ఎలా ఉంటాయి అనే ఒక వీడియో చేస్తున్నాను. దాంట్లో ఒక పాయింట్ చెప్పున్నాను. ఎవరికైతే జన్మజాతకంలో గురువు రవి మీద కానీ, చంద్రుడి మీద కానీ, లగ్నాధిపతి మీద కానీ, లగ్నం మీద కానీ దృష్టి పడితే వాళ్ళు జీవితంలో డెఫినెట్గా మంచి పేరు ప్రఖ్యాతులు గల జాతకాలుగా తయారవుతాయి. ఈ ఆస్పెక్ట్లో కుంభలగ్నం రామకృష్ణ పరమహంస గారి జాతకంలో కుంభలగ్నంలో జన్మించారు, లగ్నంలోనే రవి ఉన్నారు, మీకు చంద్రుడు అక్కడే ఉన్నారు. సో ఈవెన్ మనకి గురువు పంచమంలో కూర్చొని ఈ యొక్క రవిని చంద్రుడిని చూస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ ఆయన తన పంచమ దృష్టితో శనిని, అంటే లగ్నాధిపతి ఉచ్చస్థితి రామకృష్ణ పరమహంస గారి జాతకంలో, సో అక్కడ చూస్తున్నారు. సో ఈ లగ్నాధిపతి ఉన్న రాశ్యాధిపతి అయిన శుక్రుడు కూడా రెండో ఇంట్లో ఉచ్చస్థితి పొందున్నారు. సో దశమంలో కేతువు, ఈ కేతు ఉన్న రాశ్యాధిపతి కుజుడు ఉచ్చస్థితి. చూడండి, ఇట్లాంటి ఒక ఒక రకమైన ఇదంతా చూస్తే ఈ కుంభలగ్నంలో పుట్టిన జాతకులు మ్యాక్సిమం అంటే సొసైటీ హ్యుమానిటీ కోసం ఏదో ఒకటి చేసే చనిపోతారు. వాళ్ళ జీవితంలో కొంత సంపాదించిన విషయంలో, అంటే సంపాదన అనేది కొంత మానవ సమాజానికి ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి చేస్తారు. వాళ్ళలో కొంతమంది వేదాంత ధోరణి ఎక్కువగా ఉంటుంది వాళ్ళ మైండ్ ప్యాటర్న్లో. కొంతమంది ధనార్జనే ధ్యేయంగా బతుకుతుండే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో ఇది పదకొండవ భావం అయింది కాబట్టి. సో వీళ్ళ జీవితంలో ఎక్కువగా అన్ అక్క కానీ అన్న కానీ లేదా స్నేహితులు కానీ వీళ్ళు ఎక్కువ మెయిన్ రోల్ పోషించే అవకాశాలు ఉంటాయి.
సో అది డిపెండ్స్ అపాన్ మీ యొక్క గురువు పొజిషన్ బట్టి వాళ్ళు కరెక్ట్గా ఉంటున్నారా లేదా అనేదాన్ని మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా కుంభలగ్నానికి ఈ నవగ్రహాల్లో ఏ దశలు బాగా యోగిస్తాయండి? కరెక్ట్గా రవి మహాదశ ఎలా ఉంటుంది, చంద్ర మహాదశ ఎలా ఉంటుంది, కుజ మహాదశ ఎలా ఉంటుంది. ప్రతి లగ్నానికి యోగ కారకులను ఉంటారు, దుస్థానాధిపతులు ఉంటారు, త్రిషాడయములను ఉంటాయి. సో ఈ యొక్క భావాధిపత్యాలను బట్టి మనము బేసిక్గా మనం దశ ఫలితాలు నిర్ణయిస్తుంటారు. ఇప్పుడు ఏ లగ్నంకైనా, ఇప్పుడు ఈ కుంభలగ్నం అనేది శనిపాలిత లగ్నం అని మామూలుగా మనం మాట్లాడుకుంటుంటాం. అంటే ఈ లగ్నానికి సంబంధించిన ఒకటి ఐదు తొమ్మిది ఎవరున్నారు? శని, బుధ అండ్ శుక్ర. అంటే ఈ మూడు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చ ఇవ్వవలసిందే. ప్లస్ కుంభలగ్నానికి స్పెషల్ ఏంటంటే కుంభలగ్నానికి కోలార్డుగా రాహువును కూడా తీసుకున్నారు. సో ఈ రాహువుని తీసుకున్నందువల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రాహు మహాదశలో బాగుంటుందా, శని మహాదశలో బాగుంటుందా అంటే కొంతమంది జాతకాల్లో శని రాహువులు కలిసిన వాళ్ళ జాతకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏది ఎక్కువగా ప్రామినెంట్ రోల్ పోషిస్తుంది? రాహు. ఇది దీన్ని కొంచెం అధ్యయనం చేస్తే మీకు అప్పుడు ఫలితాలు ఇవ్వడంలో కరెక్ట్గా ఫలితాలు ఇవ్వగలరు. అయితే ఈ కుంభలగ్నానికి బేసిక్గా బుధ, శుక్ర, శని యోగకారకులు. సో తర్వాత మనకి సిక్స్త్ లార్డ్ చంద్రుడు, ఎయిత్ లార్డ్ బుధుడే అయ్యాడు. కానీ పంచమాధిపతి కూడా బుధుడే అయ్యాడు. కాబట్టి సగం శుభత్వం, సగం ట్రాన్స్ఫర్మేషన్ చేసే, అంటే ఒక రకంగా ఇది బుధ దశలో కానీ బుధ అంతర్దశల్లో కానీ మీ జీవితంలో జరిగే ఒక ట్రాన్స్ఫర్మేషను మీ యొక్క నాలెడ్జ్ని పెంచే దిశగా కానీ, లేదు మీ యొక్క పూర్వజన్మ పుణ్యాన్ని అంతటితో ఆ ఆ విషయంలో ఏదో మీకు ప్రారంధం మీకు కొంచెం తొలగిపోవడం కానీ ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అది పంచమాధిపతి ప్లస్ అష్టమాధిపతి కూడా అయ్యారు. సో మీకు ఈ శుక్రుడు ఉన్నాడు, ఈయన కేంద్రానికి కోణానికి ఈ రెండిటికి ఆధిపత్యం వహించినందువల్ల డెఫినెట్గా ఈయన యోగకారకుడిగా తీసుకుంటారు, అంటే రాజయోగకారకుడిగా. సో దాన్ని బట్టి మనం ఏంటంటే శుక్రుడు మీకు బాగా అద్భుతమైన ఫలితాలు ఇచ్చే ఒక ప్లానెట్. కానీ ఇదే శుక్ర మహాదశలో ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇదే బుధ మహాదశలో ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు, ఇదే శని మహాదశలో బాగా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. మీ జాతకంలో ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, ఈయన దుస్థానానికి అధిపతి. ఈ చంద్రుడు ఒకవేళ నీచబడి ఆయన దశ వచ్చినప్పుడు యోగించిన వాళ్ళు కూడా ఉన్నారు, అవి కూడా చూశాను. సో ఏ జాతకంలో అయినా ఏ లగ్నం గురించి అయినా మీ లగ్నానికి సంబంధించి వీళ్ళు పాపులు వీళ్ళు శుభులు అని తెలుసుకున్న తర్వాత మీకు సప్తమాధిపతి రవి, మామూలుగా మీ లగ్నాధిపతి శనికి శత్రువు కాబట్టి రవి మహాదశ ఎలా ఉంటుంది, రవి మహాదశ యోగిస్తుందా లేదా, ఇది ఇవి చాలా ఇంపార్టెంట్ విషయాలన్నమాట. సో రవి మహాదశ, చంద్ర మహాదశ, ఈవెన్ కుజ మహాదశ. కుజుడు మూడో ఇంటి అధిపతి, పదో ఇంటి అధిపతి. సో మూడో భావ ఫలితాలు, పదో భావ ఫలితాలు ఖచ్చితంగా ఆయన ఇవ్వాల్సిందే ఆయన దశలో. అయితే బేసిక్గా ఏ దశ అయినా మనం నిర్ణయించేటప్పుడు ఆయన ఉన్న నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో, మీకు ఇప్పుడు రవి మహాదశ జరుగుతుంది కుంభలగ్నానికి, రవి ఉన్న నక్షత్రం ఏదో చూడండి, ఈ నక్షత్రాధిపతి ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడో చూడండి. ఒకవేళ రవి శుక్రుడి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మీ లగ్నానికి యోగకారకుడైన శుక్రుడి నక్షత్రంలో ఉన్నాడు. అందువల్ల ఈ రవి మహాదశ ఏదో ఒక రూపంలో మీకు యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. సరేనండి, ఈ రవి ఒకవేళ వేరే ప్లానెట్స్తో కలిసి ఉంది, కొంతమంది ఇప్పుడు రవిచంద్రులు కలిసి ఉంటారు, గుర్తుపెట్టుకో, ఆరో ఇంటి అధిపతి ఏడో ఇంటి అధిపతి కలిసి ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి? ఈ ఈ కాంబినేషన్లో మనం కరెక్ట్గా చూసినప్పుడు, ఇది కరెక్ట్గా ఆ దశలు జరిగేటప్పుడు వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వ్యాపారంలో నష్టపోవచ్చు. సో ఇలాంటి ఒక టిపికల్ కాంబినేషన్ని ఎలా ప్రెడిక్ట్ చేయాలి, దానికి తగ్గ రెమెడీస్ ఏంటి? అసలు రెమెడీస్ అంటే ఇన్ the sense మనం ఆ దశని ఏ విధంగా మనం మలుచుకుంటే మన జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా ఇంకొంచెం ప్రొడక్టివిటీ పెంచుకోవచ్చు అనేది నా ఉద్దేశం. Remedies in the sense Ravi మహాదశ అంటే గోధుమలు దానం చేయొచ్చు, ఆదిత్య హృదయం చదవచ్చు, తర్వాత మనకి కుంభకోణంలో సూర్యదేవాలయాన్ని మనం దర్శించవచ్చు. సో జనరల్గా ఏదైనా ఒక దశ జరిగేటప్పుడు ఆ దశకు సంబంధించిన టెంపుల్ ఎక్కడుందో అది విశేషమైన గుడి, ఆ దర్శించడం ఎంతో ఉత్తమం. అయితే ఈ రవి మహాదశ మీకు శుభ ఫలితాలు ఇస్తుంది, చెడు ఫలితాలు ఇస్తుంది. ఈయన చెడు ఫలితాలు ఇచ్చి ఎప్పుడు ఇచ్చే అవకాశాలు ఉంటాయి? ఈ రవి మహాదశ ఖచ్చితంగా మీకు కుజుడి నక్షత్రాల్లో ఉందనుకోండి. ఒకవేళ రవి కుజుడి నక్షత్రాల్లో ఉన్నారు అంటే మృగశిర, చిత్త, లేదంటే ధనిష్ట, ఆ టైంలో there is a possibility for problem. ఇట్లా మనకేంటంటే ఈ అసలు ఒక జా లగ్నం తీసుకున్నప్పుడు వీళ్ళు శుభులు అని తెలిసినప్పుడు మూడు రకాలుగా మనం దశల్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఒకటి, ఆ శుభత్వంతో శుభులతో కూడుకున్న గ్రహ దశలు ఉన్నాయా, ఆ శుభ గ్రహాల యొక్క నక్షత్రాలు ఏదైనా గ్రహాలు ఉన్నాయా, లేదు వాటి యొక్క చూపు పడిన గ్రహాలు ఉన్నాయా. ఆ దశలు జరుగుతుంటే మీకు డెఫినెట్గా ఇబ్బంది ఏం లేకుండా, అంటే ఇబ్బంది ఏం లేకుండా అంటే అంతర్దశల్లో కొంచెం కొంచెం ఉంటాయి, బట్ ఓవరాల్గా ఆ దశ మీకు ఫైన్, మంచిదే అని మనం తీర్మానించుకోవచ్చు. అయితే బేసిక్గా ఏంటంటే ఈ ఇలాంటి విషయాలు మనం తెలుసుకున్న ద్వారా ఏంటి ఉపయోగం అని అంటే, మనకి ఇప్పుడు కుంభలగ్నం వాళ్ళు చాలామంది సార్ నెక్స్ట్ దశ మాకు రాహు మహాదశ రాబోతుంది, రాహు పన్నెండో ఇంట్లో ఉన్నాడు, ఎలా ఇబ్బంది పెడతాడని భయంగా ఉంది, కారాగారవాసం ఇంకేమైనా వెళ్తామా, రాహు పన్నెండో ఇంట్లో ఉంటే కారాగారవాసం అని రాసున్నారు పుస్తకాల్లో.
కానీ ఆ రాహు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆయన మీద ఏ గ్రహ దృష్టి ఉంది, ఈ రాహు నవాంశలో ఎక్కడున్నాడు, ఈయన మళ్ళా ప్రొఫెషనల్ లైఫ్లో ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఇది ఓవరాల్ ఆస్పెక్ట్లో ఈయన ఫారిన్ కంట్రీకి తీసుకెళ్తాడా, జైలుకి తీసుకెళ్తాడా, హాస్పిటల్ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ చేయిస్తాడా, ఇవ ఇలాంటివన్నీ కూడా మీకు అనుభవపూర్వకంగా ఆయన ఉన్న నక్షత్రాన్ని బట్టి, ఆయన ఎవరిని చూస్తున్నాడు, ఆ ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉన్నాడా లేదా అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఏ గ్రహ దశ అయినా సరే మీకు యోగిస్తుంది లేదనేది ఈ మెయిన్ గుడ్డి గుర్తు పెట్టుకోవాలి మీరు. లగ్న పంచమ భాగ్యాధిపతుల యొక్క కలయిక కానీ, వాళ్ళ నక్షత్రాల్లో కానీ వాళ్ళ చూపు పడ్డ గ్రహ దశలు మీ జీవితంలో వస్తే మీరు మంచి జీవితాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఇకపోతే ఈ రంగంలో నేను రాణిస్తానా అండి, ఈ రంగంలో రాణించను అని చెప్పేదానికి ఫస్ట్ వీడియోలో చెప్పున్నాను, కుంభలగ్నం వాళ్ళకి ఏ ఏ కలిసి వస్తాయి, ఏ ఏ కలిసి రావనేది. ఈ ప్రముఖుల జాతకాల్లో ముఖ్యంగా రామకృష్ణ పరమహంస గారి అత్యంత వేదాంత ధోరణి కలిగిన వ్యక్తి, ప్లస్ ఆయన ముముక్షువు కూడా. మనకి స్పిరిచువల్ కాకుండా మెటీరియలిస్టిక్ లైఫ్లో హయ్యెస్ట్ రేంజ్కి వెళ్ళిన వ్యక్తి ఒక వ్యక్తి మనకి తెలుసు, అమితాబ్ బచ్చన్ గారు. ఆయనది కుంభలగ్నమే. ఆయనకే అష్టమంలో ఫోర్ ప్లానెట్స్ ఉన్నాయి చూడండి. అసే ఒక వ్యక్తి జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్స్ ఎంత బాగా రోల్ ప్లే చేస్తాయి అనేది అతని jatakam చూసి తెలుసుకోవచ్చు మనం, అమితాబ్ బచ్చన్ గారి jatakam. సో ఆయనకి సరే ఈ ప్రొఫెషన్స్ అనేవి సవరల్ మల్టిపుల్ కాంబినేషన్స్ని బట్టి చెప్పవలసి ఉంటుంది. ఒక వ్యక్తి వేదాంత, ఒక వ్యక్తి ముముక్షు అయ్యారు, ఒక వ్యక్తి ఏమో టాప్ క్లాస్ హీరో అయ్యారు, ఒక వ్యక్తి బిజినెస్ మ్యాగ్ మ్యా బిజినెస్లో బాగా మంచి స్థాయికి ఉన్నారు, ఒక వ్యక్తి ఎందుకు పనికి రాకుండా ఉన్న డబ్బులంతా ఆస్తి అంతా అంటే కొంచెం కరగబెట్టుకుని తింటా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని కూడా చూస్తున్నాను నేను. సో ఇది ఎలా ఉంటుందంటే ఈ దశ బాగుందా లేదా కన్ఫర్మేషన్ చేసుకునేదానికి ఈ రకమైన ఆలోచన ఉండాలి. మామూలుగా మీకు ఈయన కుంభలగ్నానికి బాధకాధిపతి ఎవరు? శుక్రుడే. సో శుక్రుడు యోగకారకుడైనందువల్ల బాధకాధిపతి ఇచ్చే ఫలితాలు అది ఎలా ఉంటాయంటే ఆ బాధ వల్ల మనకి యోగాన్ని కలిగించే విషయమే అయి ఉంటుంది, మన మంచికే ఏదో జరిగి ఉంటుంది. అలా అర్థం చేసుకోవాలి మనం. అంతర్దశలు కానీ లేదా దశలు వచ్చినప్పుడు ఏదైనా మనం నెగిటివ్ జరిగిందంటే అది మన మంచికే. ఎప్పుడైనా ఈ పాయింట్ అయితే మైండ్లో ఉండాలి మనకి. సో ఈ ఆరో ఇంటి అధిపతి చంద్రుడు కదండి, మీకు రోగాలు డిసైడ్ చేయడంలో చంద్రుడే మెయిన్ ప్రధాన పాత్ర కాబట్టి కఫం వచ్చే పదార్థాలు తినకూడదు, డెఫినెట్గా ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి, పాల పదార్థాలు అవి పెద్దగా తినకూడదు అని చెప్తుంటారు కుంభలగ్నం వాళ్ళకి. సో తెలియ ఇది తింటే ఏమవుతుంది సార్, తాగితే ఏమవుతుంది అని అంటే మీ లగ్నానికి సంబంధించిన అది శత్రువు కాబట్టి డెఫినెట్గా తెలియకుండా చిన్నప్పుడు బాగానే ఉంటుంది, పోయే కొద్దీ లోపల మీ శరీరానికి అది పడట్లేదు కాబట్టి ఏదో ఒక రూపంలో అది సార్ మీ కొన్ని రోజుల తర్వాత డాక్టర్ దగ్గరికి పోతే మీకు అరుగుదల శక్తి తక్కువైందండి, మీరు సమ్ టైప్ ఆఫ్ లోపల ఒక ఫంగస్ ఏర్పడిపోయింది, ఇట్లా చెప్పుకుంటూ వస్తారు. అవి ఎందుకు వస్తాయంటే మనం జ్యోతిష్య శాస్త్రంలో పర్టికులర్ లగ్నానికి పర్టికులర్ ఆరో భావాధిపతి ఈయనయ్యాడు కాబట్టి, అంటే రోగస్థానాధిపతి ఈయనయ్యాడు కాబట్టి ఈయనకు సంబంధించిన పదార్థాలు తినకూడదు అనే పాయింట్ మనం తెలుసుకున్నాం కాబట్టి చేస్తే డెఫినెట్గా మీరు కొంచెం మంచి జీవితాన్ని జీవించే అవకాశాలు ఉంటాయి. సో కుంభలగ్నం వారి గురించి ఈ దశలు యోగిస్తాయండి, ఈ దశలు యోగించవు అని చెప్పుకునేదానికి ఈ మెయిన్ అన్నమాట ఈ రూల్స్. సో ఆరో ఇంటి అధిపతి అయిన చంద్రుడి నక్షత్రంలో ఏదైనా గ్రహం ఉండిందనుకోండి, ఆ గ్రహ దశ జరుగుతుందనుకోండి, అప్పుడు మీ అప్పుడు కూడా మీరు శత్రు రోగ రుణ బాధలు ఉండనే ఉంటాయి. ఈవెన్ శుక్రుడు యోగకారకుడైన వ్యక్తి చంద్రుడి నక్షత్రంలో శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అదర్వైజ్ గురువు ఆస్పెక్టు లేకపోతే శనిదేవుని ఆస్పెక్టు మిగతా ఆస్పెక్ట్స్ అన్ని చూసుకోవాలి, బట్ అది కూడా ట్రబుల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ ఉచ్చస్థితిలో ఉంది, ఒకవేళ శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, మీకు ఉచ్చస్థితిలో ఉన్నాడంటే ఖచ్చితంగా మీనంలో ఉండాలి. మీనంలో ఉన్నాడు అని అంటే అక్కడ ఏదో ఒక నక్షత్రంలో ఉండాలి, ఏది పూర్వభాద్రలో కానీ ఉత్తరాభాద్రలో కానీ రేవతిలో కానీ. పరమోచ్చ స్థితిగా మనకి ఎప్పుడు తీసుకున్నారు? ఇరవై ఏడు డిగ్రీల్లో తీసుకున్నారు. సో రేవతి నక్షత్రంలో ఆయన పరమోచ్చ స్థితిగా తీసుకున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు బుధుడున్న స్థితిని బట్టి మనం అంచనా వేయాల్సి ఉంటుంది. లేదు మీకు శుక్రుడు గురువు నక్షత్రంలో ఉంటే గురువు ఉన్న స్థితిని బట్టి అంచనా వేయాల్సి ఉంటుంది jatakam ఎలా ఉందనేది, ఆ దశ ఎలా ఉండబోతుంది అనేది. సో మీకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అర్థమైంది అనుకుంటాను. బేసిక్గా కుంభలగ్నం వాళ్ళు రెండు రకాలుగా ఉంటాయండి. బాగా ఇన్నోవేటివ్ మైండ్, సమాజంలో ఏదో కొత్తగా ఏదో ఒక థింకింగ్ ప్యాటర్న్లో వాళ్ళు ఒకటి వేదాంత ధోరణిలోనే ఉంటారు, లేదు వాళ్ళకి వచ్చే ఐడియాస్ కావచ్చు, వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు కావచ్చు, అన్నీ ప్రారబ్ధ పరంగా ఎక్కువగా ఉన్నాయిగా అన్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది. సో వాళ్ళు ఒక రక రకమైన డెస్టైన్డ్ పర్సన్స్, ఒక మేమేదో విధికి సంబంధించిన పర్సన్స్ అన్న ఫీల్ అవుతుంటారు వాళ్ళు. అంటే ప్రకృతి వీళ్ళని బాగా గైడెన్స్ చేస్తుంది అనే ఫీలింగ్ వాళ్ళ మనసులో ఎప్పుడూ ఉండనే ఉంటుంది. బేసిక్గా పన్నెండవ భావమే మీ కాలపురుషుడి చక్రంలో పదవ భావం అయింది కాబట్టి మీ యొక్క కెరియర్లో పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా ఈ మూడు రంగాలు ఉండనే ఉంటాయి. ఎందుకంటే ఈ పన్నెండవ భావానికి అధిపతి శనే. అంటే మీరు డెఫినెట్గా ఫారిన్ జర్నీస్తో ముడిపడి, ఎంఎన్సీ కంపెనీస్తో ముడిపడి, లేదా హాస్పిటల్స్తో ముడిపడి, లేదు జైలు శాఖతో ముడిపడి, లేదు ఆశ్రమాలు. ఇప్పుడు రామకృష్ణ మిషన్ అనేది ఎంత పెద్ద ఆశ్రమం అయిందో చూశారుగా, థోట్ వరల్డ్ డిపెండ్స్ అపాన్. అక్కడ కుజుడు ఉన్నాడు, దశమాధిపతి రామకృష్ణ పరమహంస గారి జాతకంలో పన్నెండో ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నారు. ఆయన యొక్క కర్మ అంత బలమైందనమాట. అంటే బేసిక్గా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆధ్యాత్మిక వ్యక్తిని చూసాము, ఒక బాగా మెటీరియలిస్టిక్ పర్సన్ని చూసాము.
సో వీళ్ళ jatakam అనేది అంత అంటే పూర్తిగా ఆధ్యాత్మికంగా వెళ్ళగలరు, పూర్తిగా మెటీరియలిస్టిక్గా కూడా మారగలరు. They have that polarities. ఓకేనండి, ఈ విషయాలు మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. నమస్కారం, మీ రాజేష్.